చేయాల్సిందంత చేసేసి నీళ్లలో మునిగొస్తే చేసిన పాపం పోతుందనుకుంటున్నావా? నువ్వు హత్య చేసినా నిన్ను క్షమించి ఉండేదాన్ని. కానీ ఆడదాన్ని నన్ను పావులా వాడుకుని సాటి ఆడదాని జీవితాన్ని నాశనం చేశావు. తను నిన్ను ఎప్పటికీ మర్చిపోలేను. ఆడవాళ్ల జీవితాలతో ఆడుకునే నీలాంటి వాడికి భార్యగా బ్రతకటం కంటే చిచి! నువ్వు కట్టిన తాళి నా మెళ్ళో ఉండడానికి వీల్లేదు. నీ చేత నువ్వే తెంచి పారే. నువ్వు మనిషివి కాదు, మృగానివే.
అవును, మృగాన్నే. కానీ మనిషిగా ఉన్న నేను మృగంగా ఎలా మారానో తెలుసా?
నాని, మావయ్యకి పెద్ద ఉద్యోగం రావాలని దేవుడికి దండం పెట్టుకో.
స్వామి, మా మావయ్యకి పెద్ద ఉద్యోగం రావాలి.
రామచంద్ర, సీతాపతి, నా మనవడికి ఉద్యోగం వస్తే మొదటి జీతంతో నీకు కళ్యాణం చేయిస్తాను నాయనా.
స్వామి, మా అన్నీకి నీ దయవల్ల మంచి
ఉద్యోగం రావాలని కోరుకుంటున్నావు అంతేగా? తప్పకుండా వస్తుంది.
నీ నోటి చలవ వలన అదే గనక జరిగితే.
జరగడం ఏంటి, జరిగి తీరుతుంది. ఉద్యోగం మంచివాళ్ల కాకపోతే మరెవరికి వస్తుంది?
ఏయ్, క్వార్టర్ బాటిల్ పట్టుకొని ఏం చేస్తున్నావు నువ్వు ఇక్కడ? లైన్ వేయడానికి నా పిల్ల దొరికింది నీకు?
ఏం చేయట్లేదు సార్. సార్ సార్ అక్కడ సార్
లైన్ అంటే ఏంటి సార్?
లైన్ అంటే తెల్లదా?
అలాగా సార్, ఇది మీకు సార్.
వాటర్ బాటిల్ చేతిలో పట్టుకొని లైన్ అంటే తెల్లదా అంటే నేనేమన్నా ఎర్రిబోగులో అనుకున్నావా?
అలాగా సార్, అర్థం చేసుకోండి సార్ ప్లీజ్.
కొట్టా అంటే ముక్కు పాల సంవత్సరం అయిపోద్ది.
మేడం చెప్పండి మేడం.
ఏంటయ్యా తెగ రెచ్చిపోతున్నావు?
లేకపోతే నీకు సైడ్ కొడుతుంటే నన్ను సోత్తా ఊరుకోమంటావా?
అయ్యో అలా కాదు సార్, చెప్పండి.
సైటు లేదు వలకడు లేదు, సరిగా నుంచో. మా నాయగారు బ్యాంక్ మేనేజర్ కదా, అమ్మగారిని పరిచయం చేయమని చెప్పి 10 రోజుల నుంచి తిరుగుతున్నాడు. నువ్వు రోజు తాగే మందు ఈ అబ్బాయి ఇచ్చేదే.
అలాగా, <laughs> thanks.
అవును సార్, తీసుకోండి అమ్మయ్య. మేడం ఉన్నారా?
లక్ష్మి, లక్ష్మి, గోపంచకం తీసుకురావే. ఎవరయ్యా నువ్వు?
నా పేరు పి శివరామ్ అండి, ఎంకామ్ గోల్డ్ మెడలిస్ట్.
ఓ, పని మనిషి చెప్పింది నువ్వేనా?
అవును.
ఓ పని చేస్తావా?
నాకు షార్ట్ హ్యాండ్ టైపింగ్ అకౌంటింగ్ తెలుసండి, కానీ బట్టలు ఉతుకుతాను, పాత్రలు కడుగుతాను, డిస్టెంపర్ కొడతాను, అన్నీ క్లీన్ చేస్తాను సార్.
అవే వద్దు, గోమూత్రం తెస్తావా?
నేను ఎంకామ్ గోల్డ్ మెడలిస్ట్ అండి, గోమూత్రమా?
బ్యాంకులో ఉద్యోగం వద్దా?
అయ్యో తల్లి, ఇవ్వు. పోయి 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 దీన్ని పోసి నన్నే కాదు నా కుటుంబానే కాపాడు. ఉచ్చ పెట్రోల్ అవుతుందంటారు, కానీ నీ ఉచ్చ నాకు బ్యాంక్ ఉద్యోగం అవుతుంది. మేడం గోమూత్రం.
Good.
P Sivaram, MCom gold medalist.
Gold medalist కాబట్టే మీకు దమ్మిడి ఆస్తి లేకపోయినా అబ్బాయికి ఉద్యోగం వస్తుందనే నమ్మకం ఉండబట్టి పెళ్లి కూతురుకు 10 కాసుల బంగారం, 2.5 లక్ష క్యాష్ ఇస్తా ఉంటున్నారు.
ఎంతిస్తే ఎందుకులేండి, పెళ్లి కూతురు మూగదంటున్నారు కదా.
ఈ రోజుల్లో 2.5 లక్షలంటే మాటలా?
ఏమ్మా నన్ను అమ్మేస్తున్నావమ్మా?
అబ్బాయికి పెళ్ళంటే మీరు ఆలోచించుకొని నాకు కబురు చేయండి, వస్తాను.
ఏం లేదు నాన్న, ఆ డబ్బు వస్తే చెల్లి పెళ్లి చేయొచ్చు. దానికి ఇస్తామన్న కట్నం బాబు తెచ్చేస్తే దాని మొగుడు దాన్ని కాపురానికి తీసుకెళ్ళిపోతాడు. ఇల్లు గడవటం కూడా కష్టంగా ఉందిరా. అమ్మా,
నాకు ఉద్యోగం రాదని భయం కదూ, అందుకే నన్ను అమ్మాలనుకున్నావమ్మా?
కాదురా, ఆ వచ్చే డబ్బుతో నీకు ఉద్యోగం కొని పెట్టాలని, అంతేకాని చెల్లి పెళ్లి కోసమో అక్క కాపురం కోసమో కాదురా.
అమ్మా
అమ్మనేరా, నేను నిన్ను అమ్ముకోలేను బాబు, అమ్ముకోలేను.
ఆంధ్రదేశము అన్నపూర్ణ, ఆంధ్రదేశము అన్నపూర్ణ అంటే ఏంటి మాయా?
అంటే కృష్ణా గోదావరి లాంటి జీవనదులు ఉండి ఎప్పుడూ పచ్చగా పంటలతో కళకళాడుతూ ఎవ్వరికి తిండికి లోటు లేకుండా ఉంటుంది. అందుకే ఆంధ్రదేశం అన్నపూర్ణ అన్నారు.
మరి మన ఇల్లు ఆంధ్రదేశంలో లేదా మావయ్య?
లేదురా, ప్రస్తుతం మన ఇల్లు ఆంధ్రదేశంలో లేదు. కానీ వితిన్ మంత్స్ వచ్చేస్తుంది. నాకు ఒక మంచి ఉద్యోగం దొరికితే నేను కంప్యూటర్ ఇంజనీరింగ్ చేస్తా, అమెరికాకు పంపిస్తాను. పిన్ని, అమ్మమ్మ, అమ్మ అందరిని తీసుకుని నేను అమెరికా వెళ్ళిపో. కనీసం నువ్వైనా వాడిని సుఖపెట్టరా. ఏ పేపర్ పేపర్ వేయ జాబ్ కాలం చూడాలి.
పేపర్ అలా
పేపర్.
అమ్మా,
ఆయన పేపర్ అడుగుతుంటే ఇవ్వకుండా వెళ్ళిపోతావేంటి?
బిల్లు కట్టి 3 నెలలు అయిందమ్మా. ఉద్యోగం వచ్చేద్దే ఉద్యోగం వచ్చేద్దా అంటాడు. అతనికి ఉద్యోగం వచ్చే లోపల నా ఉద్యోగం పోయేలా ఉంది.
సరే, ఎక్కువ మాట్లాడుకో. ఎంత ఇవ్వాలి?
290.
వచ్చే నెల నుంచి ఆయన బిల్లు కూడా నేనే ఇస్తాను.
ఆయన బిల్లు మీరు. బాసు, నీ టైం సూపర్. ఇక నుంచి న్యూస్ పేపర్ ఏం కర్మ, అన్ని క్యాష్ పేపర్లే. కొట్టేవలే ఛాన్స్, భలే ఛాన్సులే. లలలా లలలా లక్కీ ఛాన్సులే.
శివరాం, ఒరే శివరాం.
ఓ వచ్చేసమ్మా, వంటింట్లో ఎలుకలు బొమ్మ పెట్టేశానమ్మా. ఓవర్ హెడ్ ట్యాంక్ క్లీన్ చేసేసాను. మీ పట్టు చీరలను అయన్ చేసి అల్మరాలు పెట్టేశాను. సార్ రూమ్ టోటల్గా క్లీన్ చేసేసాను.
రేపు కృష్ణాష్టమిరా.
ఏం చేయాలి? ఓ ఇలా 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 కృష్ణ మొదలు పెట్టే ఇలా ఇదో పెట్టేశా.
అవేం వద్దు గాని ఈ లిస్టులో ఉన్న ప్రకారం సరుకులు తీసుకురా.
అంతేకా సరే, డబ్బు.
పోయిన ఏడాది ఇలాగే కృష్ణాష్టమికి ఒక కుర్రాడొచ్చాడు. ఆ అబ్బాయి కూడా నీలాగే ఎంఏను ఎంకాము చదివాడు.
ఓ
నేను ఇలాగే లిస్ట్ ఇచ్చాను, సరుకులన్నీ పట్టుకొచ్చాడు. డబ్బు ఎంతైంది అని అడిగాను. ఆ వద్దంటే వద్దు అన్నాడు. అందుకని నేను మా వారితో చెప్పి బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఉద్యోగం ఇప్పించాను. ఆ డబ్బెంత కావాలన్నా?
డబ్బా? ఓ వద్దు, ఈసారి కృష్ణాష్టమి నేనే నేనే, don't worry, మీరు వెళ్ళండి.
Thank you.
తీసుకో బాబు, తీసుకో అమ్మా, తీసుకో.
ఇడ్లీ రవ్వండి.
7 3. మీకేం కావాలండి?
సార్? కానీ సార్.
ఓహో, మళ్ళీ రండమ్మా. మొత్తం 675. ఏమండు, ఇదే పార్క్ అనుకున్నారా పచారీ కొట్టు అనుకున్నారా? ఏం కావాలి చెప్పండి.
సార్ లిస్టు
ఏంటయ్యా ఇది, నెక్లెస్ రోడ్లా ఉంది?
దీంట్లో ఉన్న సరుకులు కావాలి సార్.
ఒరే సరుకులు కట్టండి రా.
సార్ నా దగ్గర డబ్బు లేదు, కానీ ఇది ఉంది సార్.
డబ్బులు లేవా?
ఇది Gold medal sir,
ఏంటయ్యా ఇది? gold మెడలా? ఎవరిది?
నాదే సార్.
దేనికొచ్చింది?
నేను ఎంకామ్లో ఫస్ట్ వచ్చాను సార్, అందుకే ఇచ్చారు.
ఎంకామ్ ఫస్ట్ క్లాసా?
అవును సార్.
చదువుకునే వాళ్ళంటే నాకు భలే ఇష్టమయ్యా, నేను చదువుకోలేదు.
కానీ ఒక చిన్న రిక్వెస్ట్, దీన్ని తాకట్టు పెట్టుకుని నాకు సరుకులు ఇవ్వాలి సార్.
గోల్డ్ మెడల్ ఆఖరికి తాకట్టు పెట్టుకోవడానికి పనికొచ్చిందా? సరే సరుకులే ఉండరా.
thank you sir. అయ్యా ఈ సరుకులు చూడు
యాండి, బాబుని స్కూల్లో దించొస్తా.
దింపిరా.
10,000 కావాలండి, డొనేషన్ కట్టాలి.
దేనికి? డొనేషనా? ఏంటి ఇక్కడ గోల్డ్ మెడల్స్ వచ్చిన వాళ్ళు దిక్కుముక్కులాగా నడుస్తుంటే వీడు కాన్వెంట్లో చేరినా నేను ఉత్తరేస్తాడు. వీడికి డొనేషన్ కట్టే 10,000 బ్యాంకులో వేసుకుంటే 20 ఏళ్ళకి 5 లక్షలు అవుద్ది. అది పెట్టి మంచి సెంటర్లో పచారీ కొట్టి పెట్టుకుంటే కాలు మీద కాలు మిస్ మీద వేసుకుని చక్కగా బతికేయచ్చు. సంజయ్ పడతా, వీడు పొట్లాలు కడతాడు. రై, వీడు పొట్లాలు కడుతున్నారు పడరా. ఎలా నిన్ను నమ్మితే ఎంత వస్తుందో.
ప్లీజ్ సార్, దీన్ని అమ్మొద్దు సార్. నేను బ్రతుకులో ఏదో బాగా చదివాను, ఏదో సాధించాను గర్వంగా చెప్పుకోవడానికి ఉన్న ఒకే ఒక్క గుర్తింపు సార్. ఏదో పరిస్థితి బాగా లేక దీన్ని పెట్టాను sir. Sir please sir, sir నాకు ఉద్యోగం వచ్చేస్తుంది సార్, నేను బాగా చదివాను, డెఫినెట్గా వస్తుంది సార్. రాగానే ఫస్ట్ మీ అప్పు తీర్చి దీన్ని తీసుకెళ్తాను sir. Please sir.
నువ్వేం కంగారు పడకాయా, నువ్వు నాకు డబ్బు కట్టేదాకా ఇది నా దగ్గర భద్రంగా ఉంటది.
Thank you very much sir.